ప్రజాపాలనకు నిదర్శనంగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాన్ని పరిపాలిస్తుందని, కాంగ్రెస్ ప్రభుత్వంతోనే పేద ప్రజలకు సంక్షేమ పథకాలు, ఆరు గ్యారంటీ సంక్షేమ పథకాలు అమలును స్వాగతిస్తూ సోనియా గాంధీ, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. జోనల్ కార్యాలయం వెస్ట్ జోన్ ఉన్నత అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన నెల రోజుల్లోనే ఆరు పథకాలు అమలుకు శ్రీకారం ప్రభుత్వం ఎల్లవేళలా నిలుస్తుందని వారన్నారు. శేర్లింగంపల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జగదీశ్వర్ గౌడ్ మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు డిసెంబర్ 28 నుంచి కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మన కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన ఆరు గ్యారెంటీలకు అప్లికేషన్స్ తీసుకోవటం జరుగుతుందని తెలిపారు. కావున ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, ప్రతి కార్యకర్త వ్యక్తికి సహకరించాలని, మీ మీ బస్తీ కాలనీ ఏరియాల్లోని ప్రజలకి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ముందుండి అప్లికేషన్స్ కోసం అన్ని విధాలుగా సహకరించాలని, ప్రతి ఒక్కరూ ఆయా డివిజన్లో కేంద్రాల్లో అందుబాటులో ఉండాలని దిశానిర్దేశం చేశారు.
అధికారులు వెల్లడించడం జరిగింది. వెల్లడించినటువంటి ఈ యొక్క సమాచారం మేరకు ఈ సాయంత్రం లోపట సంబంధిత కేంద్రాలను ఏర్పాటు చేసి వివరాలు కూడా ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఈ విధంగా మరి రేపు ప్రతి డివిజన్లో నాలుగు కేంద్రాలు ఏర్పడతాయి. ఇది 28 డిసెంబర్ నుంచి మొదలు పెట్టుకుంటే 6 జనవరి వరకు, మధ్యలో 30, 31 2 రోజులు వర్కింగ్ డే లేదు. 8 రోజులలో ఎవ్వరు కూడా దీన్ని నేను ఉపయోగించుకోలేదు అన్నటువంటి మరి సమాచారం రావద్దు. కాబట్టి ప్రతి ఒక్కరు ఇప్పుడు చెప్పిన విధంగా అందరూ కూడా ఏమన్నారంటే, ఈ యొక్క కార్యక్రమం విజయవంతం కావాలంటే అందరూ భాగస్వాములు కావాలి. అందులో మరి కాంగ్రెస్ ప్రభుత్వం నేతృత్వంలో మరి ఈ యొక్క పథకాల ప్రవేశం జరిగింది కాబట్టి కాంగ్రెస్ శ్రేణులందరూ ముందుండి వారికి కావలసినటువంటి సహకారం, ఎట్టి పరిస్థితుల్లో ఎవరు కూడా రూపాయి వసూలు చేసుకోవద్దు. రూపాయలు అంటే ఏదో ఆర్థిక లావాదేవీలు అయితా ఉన్నారు, మధ్యవర్తిత్వం వహించినందుకు డబ్బులు తీసుకుంటున్నారు అన్నటువంటిది ఎక్కడ కూడా ఈ విషయం రావద్దు. వారికి రిటర్న్ గా ఏదైనా సహకారం అయితే తప్పకుండా కూడా వెళ్ళి సహకారం అందించాలి. వారిని సంబంధిత కేంద్రం దగ్గర ఏది ఉంటుందో అక్కడ వెళ్లే విధంగా సహకారం అందియాలి. ప్రతి కేంద్రంలో నాలుగు కౌంటర్లు, అందులో మూడు కౌంటర్లు ప్రత్యేకించి ఈ యొక్క పథకాల కోసమే కేటాయించడం జరిగింది. ఒక్క పథకం, ఒక్క కౌంటర్ ఏదైతే ఉందో మీకున్నటువంటి మోరీలు కానీ, లైట్లు కానీ, డ్రైనేజీలు కానీ, మౌలిక అంశాల పైన మీకు ఎదుర్కొంటున్నటువంటి సమస్య అది కూడా మీరు నింపి ఇవ్వచ్చు. కాబట్టి దీన్ని పూర్తి స్థాయిలో వినియోగించుకునే క్రమంలో మరి ఇంటర్నెట్ లో కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు.
ఈ యొక్క కాపీని జిరాక్స్ కూడా చేసుకొని మీరు అక్కడ అధికారులకు ఇవ్వాలి, డైరెక్ట్ అధికారులకు ఇవ్వాలి. మీకు ఏదైనా సమాచార లోపం కానీ, సమన్వయ లోపం కానీ, లేకపోతే అర్థం కాకపోతే మేము ఎప్పుడు అందుబాటులో ఉంటాం. మా నంబర్లు తీసుకోవచ్చు. మా యొక్క కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఎన్ఎస్యుఐ కానీ, యూత్ కానీ, సేవాదళ్ కానీ, మరి కాంగ్రెస్ పార్టీ లీడర్లు కానీ, సీనియర్ నాయకులు కానీ, మా అదే మాదిరిగా కాలనీలలో ఉంటున్నటువంటి రెసిడెంట్ వెల్ఫేర్ అసోసియేషన్ నాయకులు కానీ, మీ బస్తీ నాయకులు కానీ సహకారం తీసుకొని పూర్తి స్థాయిలో ఇది మీరు ఈ యొక్క 8 రోజుల్లో నింపి ఇవ్వవలసినటువంటి అవసరం ఉందని చెప్పి, తర్వాత మళ్ళా మేము చేయలేమంటే ఎవరు కూడా ఏం చేయలేము. కాబట్టి ఈ సమాచారం మా దగ్గర లేదు, మాకు తెలియదు అని చెప్పి ఎవరన్నా వచ్చినా మీ యొక్క బాధ్యత, ఈ యొక్క సమాచారాన్ని అవగాహన కల్పించేటటువంటి బాధ్యత మీరందరూ కూడా తీసుకొని దయచేసి ఎంతో చిత్తశుద్ధితోటి ఈ పథకాలు ఏవైతే ఉన్నాయో రూపకల్పనలో భాగంగా కేంద్రం నుంచి ప్రత్యేకించి మన రాహుల్ గాంధీ గారు అయితేనేమి, సోనియా గాంధీ గారి నేతృత్వంలో వారు బృందాలుగా మరి రాష్ట్రాలకు పంపించి ఏ విధంగా అయితే రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లొచ్చు, ఏ విధంగా అయితే అభివృద్ధి సాధించొచ్చు అని ఆలోచన చేసి, రీసెర్చ్ చేసి, అధ్యయనం చేసి, మరి ఇది రూపకల్పన చేసి మనకి ఈ రోజు రేపు అమల్లో కాబోతున్నటువంటి దానికి అవకాశం కల్పించడం జరిగింది. కాబట్టి
మనకు సంతోషకరం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన 6 స్కీములు అయితే ఏదైతే ఉందో అది సోనియమ్మ గాంధీ ఇచ్చిన, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారెంటీలు, అక్కడ రేవంత్ అన్న ఇచ్చిన 6 గ్యారెంటీలు, అది అన్న ప్రవేశపెట్టడమే తప్ప మనము డివిజన్ వైజ్గా అయితేనేమి, డివిజన్ అయితేనేమి, కాన్స్టిట్యున్సీ అయితేనేమి, మన కార్యకర్తలము నేరుగా బస్తీలలోకి వెళ్ళి మనం ప్రచారం అయితే ఎట్లా చేసినామో అన్న గురించి, జగదీష్ అన్న గురించి ఎప్పుడైతే ప్రచారం చేసినామో, ఎమ్మెల్యేగా ప్రచారం చేసినప్పుడు ఎట్లయితే పోయినామో ఆ విధంగా బస్తీలలోకి వెళ్ళి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరినీ తీసుకొచ్చే బాధ్యత మనది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ పెట్టిన 6 గ్యారెంటీలని మనము పేదవాళ్ళకు లబ్ధి పొందినప్పుడే మనని వాళ్ళు మనం గుర్తుపెట్టుకుంటారు. రేపు భవిష్యత్తులో మనకి ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా వాళ్ళని మనం గుర్తుపెట్టుకుంటారు. కాబట్టి రేపు అవకాశం ఉంటుంది, ఆ ఓట్లు అడిగే అవకాశం ఉంటుంది, మనం గెలిచే అవకాశం ఉంటుంది, మనం ఒక లీడర్గా చెప్పుకునే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మనకి ఇది ఒక మంచి అవకాశం. గత ప్రభుత్వాలలో ఒక స్కీమ్ ఉంటే అది 6 నెలల వరకు ఇచ్చేది. అది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ 6 స్కీములని ఒకటేసారి ప్రవేశపెడుతుంది. అది చాలా సంతోషం. ఎందుకంటే 5 సంవత్సరాల వరకు ఒక్కొక్కటిగా విడుదల చేసుకుంటూ 5 సంవత్సరాలు గడిపేది. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి 6 స్కీములను పెట్టి ఒకటేసారి పెట్టి అందరికి లబ్ధి పొందేటట్టు చేసి మనల్ని గుర్తించేటట్టుగా కాంగ్రెస్ పార్టీ మనకు అవకాశం ఇచ్చింది. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు వినియోగించుకొని ఒక లీడర్గా ఎదగాలంటే ఈ అవకాశాలని అందరినీ జనాలకు తీసుకుని అందరికి ఇచ్చి గుర్తింపు తెచ్చుకొని రేపు పొద్దున మనం, నేను కూడా అన్న గురించి ఎంతో కష్టపడ్డా, క్యాంపెయినింగ్ చేసిన. అప్పుడు క్యాంపెయినింగ్ చేసినప్పుడు మన కాంగ్రెస్ పార్టీ ఏదైతే ప్రవేశపెట్టే పథకాలు అయితే ఉందో ఆ పథకాలన్నీ నేను ఇప్పిస్తానని చెప్పేసి వాగ్దానం కూడా చేసిన. అదే వాగ్దానాలు కూడా మీరు కూడా ఇచ్చిండొచ్చు. మీరు కూడా బస్తీలలోకి వెళ్ళి ఆ వాగ్దానం నెరవేర్చండి అని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలియజేసుకున్నాను.